అండి. అందరూ ఎలా ఉన్నారు? అమెరికాకి ప్యాకింగ్ అండి. అమెరికాకి వెళ్ళే వాళ్ళు ప్యాకింగ్ మెయిన్గా ఎక్కువ మంది తీసుకువెళ్తుంటారు పికిల్స్. పికిల్స్ మటుకు మన వాళ్ళు రకరకాల పికిల్స్ ఇంట్లో పెట్టించుకోను లేకపోతే బయట తీసుకొనో వెళ్తూ ఉంటారు. పికిల్స్ ఉంటాయి కానీ ఇక్కడ మనకి మన రుచికి తగినట్టు ఉండవు. అందుకని ప్రతి ఒక్కరు పికిల్స్, నేనైతే ఫస్ట్ లెమన్ పికిల్ పెట్టించుకుంటున్నాను, నిమ్మకాయతో పికిలు. ఇది బాగుంటుంది కదా పెరుగులేకి అందుకు. దాని తర్వాత టమోటో పికిల్ కూడా పెట్టించుకొని వెళ్తున్నాను. మనం అక్కడ కూడా పెట్టుకోవచ్చండి, మనకు బాగా చేతి వచ్చేది కదా. నేను ఇది ఒక్కటి పెట్టుకుంటాను అక్కడ టమోటో పికిలు, కానీ ఈసారి అది కూడా ఇక్కడ నుంచి పెట్టించుకొని వెళ్తున్నాను. ఇట్లా కుక్కర్లో వేసి బాగా విజిల్స్ ఇచ్చేసి చేస్తారనమాట ఇది ఈ పిక్కీలు. అందుకని చేయించుకెళ్తున్నా. పిల్లలకి ఇది బాగా తింటారు మా పిల్లలు, ఇష్టం కూడా వాళ్ళకి, అందుకని కొంచెం ఎక్కువ పెట్టించారు. టమోటా పికిలు, ఇట్లా పికిల్స్ ఐటమ్స్, ఇంకా పొళ్ళు అంట మసాలా పొళ్ళు, ఇలాంటి ప్రతి ఒక్కరు తీసుకెళ్తారు, చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. నేను అందులోనూ ఇట్లా పెసులు తెచ్చుకున్నాను. ఈ పెసులు అయితే మనం ఫ్రై కొంచెము అవి ఫ్రై మాది చేసేసి తర్వాత ఇసురితే అండి బ్యాలు చేసుకుని వెళ్తే చాలా బాగుంటాయి టేస్టీగా మనం అన్నం చేసుకున్నందుకు, ఆ పొంగల్కి కానీ. అందుకని ఈ విధంగా చేయించుకొని ఇసురు అయితే ఇసురిచ్చుకొని తీసుకెళ్తున్నాను. ఇట్లా అన్నీ బ్యాలు చేయించేసారనమాట నాకు. అమెరికా నుంచి పిల్లలు వస్తే ఇంట్లో వాళ్ళకి, అమ్మ వాళ్ళకి చాలా పెద్ద పని ఉంటుందండి. ఇది చేస్తూనే ఒకసారి ఎగ్జిబిషన్ వస్తే ఎగ్జిబిషన్ కూడా అటెండ్ అయ్యాను. ఇట్లా శారీసు, డ్రెస్సెస్, అందుకు ఇక్కడ ఎగ్జిబిషన్లలో కొంచెం స్పెషల్గా ఉంటాయి, సేమ్ మోడల్స్ లేకుండానే ఎగ్జిబిషన్ కూడా వచ్చాను. తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మ్యాంగో పికిల్, ఇట్లా రోజు ఇంకా వెళ్ళే కొద్దీ దగ్గరకు వస్తున్న కొద్దీ మేము వెళ్ళే టైము అమ్మ వాళ్ళకి కూడా పని ఎక్కువ చేస్తూనే ఉంటారు. ఇట్లా మ్యాంగో పికిల్ పెట్టించేసుకొని తర్వాత ఈ చల్లంగా అయిన తర్వాత ఆయిల్ అంతా ఈ మ్యాంగో ఉప్పులు కట్ చేసి సన్న ఉప్పులండి వేసాము. కాకుండా కారం పొడి, ఇట్లా ధనియాల పొడి, పసుపు కూడా అండి. చాలా మటుకు పసుపు కూడా కొమ్ములు తీసుకొని మిషన్ ఆడించుకొని తీసుకెళ్తుంటాము. రాగి పిండి, ఇట్లా పికిల్స్ అన్నీ, పికిల్స్ ఏమేం కావాలి అవి. ఇవి కొబ్బరి కారం అన్నమాట. ఇట్లా కొబ్బరి పొడి, ఇంకా వంకాయ మసాలా, చికెన్ మసాలా, ఇట్లా ప్రతి ఒక్కటి తీసుకెళ్తుంటారండి. పొల్లు ఉన్నా కూడా మనకు కొంచెం తొందరగానే పని అవుతుంది. ఇవన్నీ పికిల్స్ ప్యాకింగ్కి తీసుకెళ్ళేందుకు అన్నీ తీసి పెట్టాం బయట. ఒకరోజు అంతా ప్యాకింగ్ తీసుకెళ్ళేసి వాటిని యూఎస్ ప్యాకింగ్ అంటే బాగా డబుల్ ర్యాప్ వేసేసి ప్యాక్ చేస్తారు. మనకి అవి లీక్ కూడా కావండి, డ్రెస్సెస్ అందుకు ఏమీ కావు తీసుకెళ్ళిన సూట్ కేసులలో అందుకు. అందుకని తీసుకెళ్ళాను. మా పాపకు వెళ్ళేటప్పుడు మెహందీ అంటే చాలా ఇష్టం తనకి, స్కూల్ కూడా తీసి పెట్టుకొని వెళ్తుంటుంది యూఎస్ఏలో. అందుకే ఇక్కడ మెహందీ పెట్టించాను. తను తీసి తను పెట్టుకొని పోయి అక్కడ స్కూల్లో టీచర్స్ కూడా దాని పేరు అది ఎట్లా పెడతారు అంతా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటుంది. ఇంకా స్వీట్స్ మురళీకృష్ణకు వచ్చాము. మురళీకృష్ణ నెల్లూరులో ఫేమస్ అనమాట. అందులోనూ మడతకాయ చాలా ఫేమస్. స్వీట్స్ కొంచెం ఫ్రెండ్స్కి ఇచ్చే వాళ్ళకి అందుకుంటాయి కదా, వాళ్ళకి ఇంట్లోకి అది కొంచెం స్వీట్స్ కూడా తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చి ప్యాకేజ్ లైక్ అంతా ప్యాక్ చేసుకుంటున్నానండి. ఇంకా మామూలుగా ఇంకా కొత్తగా కొనిన బట్టలు అందుకుంటాయి కదా మన ఇండియన్ డ్రెస్సులు, వాటితో పాటు ఇంకా ఏమైనా ఉంటే పిల్లలకి కావాల్సినవి అన్నీ తీసుకున్నాను. ప్యాక్ చేసేసి మొత్తం వెయ్యి కూడా చేసుకోవాలి కదా, లాస్ట్లో స్వీట్స్ పికిల్స్ అన్నిటి మటుకు ఇది లాస్ట్ వెళ్ళేటప్పుడు పెడతానండి. ఇంకా టైం వచ్చేస్తే ఇంకా టూ త్రీ డేస్లో వెళ్తామనంగా ఈ స్వీట్స్ లాగా సర్దేస్తాను. వన్ డే ముందు సర్దితే ఇంకా బాగుంటాయండి. మొత్తం ప్యాక్ చేసేసి దాని తర్వాత పికిల్స్ ప్యాక్ చేసిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకునేట్టు ఉంటుంది పిల్లలకి. మాల్ తీసుకొస్తే మాల్ వాళ్ళు ప్లే ప్లే ఏరియాకి వెళ్ళి ఆడుకున్నారు. ఇక్కడకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. వాళ్ళకి పిల్లలకి ఎక్కడికి వెళ్ళినా ప్లే ఉంటే మటుకు ఆడుతూనే ఉంటారు. కొంచెం బాగానే ఉంది ప్లే ఏరియా అందుకు పిల్లలకి, ఒక రకమైన ఏజ్ పిల్లలు కూడా ఆడుకునేందుకు. ఇవన్నీ పిల్లలు ఇక్కడంతా ఆడుకొని తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. మళ్ళీ మిగతా ప్యాకింగ్ అండి, అంతా స్టాప్ చేసిన ప్యాకింగ్ కూడా చేసుకుంటూ ఉన్నాను. అయితే ఆడిన గేమ్ వాళ్ళు టూ త్రీ టైమ్స్ ఆడుతూ ఉన్నారు. ఇక ఇక్కడికి వస్తే ఎవ్వరు లేరు. మార్నింగ్ వచ్చారు, అందులోనూ మండే మార్నింగ్ వస్తే ఎవరు మార్నింగ్ టైమ్స్ స్కూల్స్ ఉన్నప్పుడు ఎవరు ఉండరు కదా, వీకెండ్స్ అయితే బాగా రష్ ఉంటారు. అందులో ఓపెన్ అయిన టైంకి వచ్చేసి మా పిల్లలకి చిన్న పిల్లల ప్లే ఏరియా కూడా ఉంది ఇక్కడ. అదే పిల్లలు మళ్ళీ కార్ గేమ్ అంటే వాళ్ళు గేమ్స్లో బైక్లలో కూర్చొని గేమ్స్ కొంచెంసేపు ఆడుకున్నారు. ఇది ఆడుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ ప్యాకింగ్ ప్యాక్ చేయించుకొచ్చేసాను. అవన్నీ బయట తీసి పెట్టేసి వెళ్ళేటప్పుడు అండి ఇంకా మార్నింగ్ వెళ్తామన్నాక ముందు రోజు నైట్ తీసి ఇవి కూడా లగేజ్ లెక్క వేసేసి మొత్తం లగేజ్ అంతా వెయిట్ చేసుకున్నాను. లగేజ్ కొంచెం ఎక్కువ వస్తే మళ్ళీ ఇంకొక సూట్ కేసు తీసుకెళ్లాల్సి వచ్చింది. మామూలుగా అయితే ఒక్కొక్క టూ ఉంటాయండి, నేను ఫైవే తీసుకెళ్ళాను ఆడికి. మీకు ఈ వస్తే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.